Hi, hello, welcome back to our channel Srinivas vlogs. Srinivas వ్లాగ్స్లో ఈరోజు కలకడ టమోటా మార్కెట్, అలాగే చింతామణి టమోటా మార్కెట్, అలాగే వడ్డిపల్లి టమోటా మార్కెట్లో ఈరోజు టాప్ టమోటా ధరలు ఏ విధంగా పడ్డాయో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈరోజు 9వ తేదీ ఫిబ్రవరి నెల. ముందుగా మనము కలకడ మార్కెట్ విషయానికి వస్తే, కలకడ మార్కెట్లో 15 కిలోల బాక్సు ప్రారంభ కాయలు 50 రూపాయల నుంచి ప్రారంభమైనాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే 350 రూపాయల వరకు అయితే కలకడ మార్కెట్లో అయితే ఈరోజు టాప్ ధర అయితే పలకటం జరిగింది. ₹50 to ₹350 top price in Kalakada tomato market yard. ఇంకా నెక్స్ట్ ఇంకా చింతామణి మార్కెట్ విషయానికి వస్తే, ఈరోజు చింతామణి టమోటా మార్కెట్లో 15 కిలోల బాక్సు ప్రారంభ కాయలు 50 రూపాయల నుంచి ప్రారంభమైనాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే 300 రూపాయల వరకు అయితే చింతామణి మార్కెట్లో ఈరోజు టాప్ ధర అయితే పలకటం జరిగింది. ₹50 to ₹300 top price in Chintamani tomato market yard. ఇంకా నెక్స్ట్ ఇంకా వడ్డిపల్లి టమోటా మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము. వడ్డిపల్లి టమోటా మార్కెట్లో 15 కిలోల బాక్సు ప్రారంభ కాయలు 50 రూపాయల నుంచి ప్రారంభమైనాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే 350 రూపాయల వరకు అయితే వడ్డిపల్లి టమోటా మార్కెట్లో టాప్ ధర అయితే పలకటం జరిగింది. ₹50 to ₹350 top price in Vaddipalli tomato market yard. Okay friends, ఇవి ఈరోజు ఈ మూడు మార్కెట్లలో టాప్ టమోటా ధరలు. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you watching this video.